జిల్లా అంటే నాకు ఒక పెద్ద ప్రాణం. అనంతపురం జిల్లా కరువు జిల్లా. భారతదేశంలోని కరువు జిల్లాల సరసన ఉన్నటువంటి మన అనంతపురం జిల్లాలో ఒకటి. అనంతపురం జిల్లాలో మన RDT సంస్థ వచ్చినప్పటి నుంచి దాన్ని సహకరించిన పెద్దలందరూ కూడా మాట్లాడినారు. సమస్య ఉంటే ఎట్లుంది ఈ 50 ఏళ్లలో, సమస్య లేకపోతే ఎలా ఉంటుందనేది కూడా ఊహకు అందుకున్న విషయం ఉంది. అనంతపురం జిల్లాలో ఒకటే చెప్తున్నాం మనం, భారతదేశంలో పేదవానికి, అత్యంత పేదవానికి కార్పొరేట్ విద్య, కార్పొరేట్ వైద్యం అందించింది డాక్టర్ ఫెర్రర్ గారే. ప్రభుత్వాలు కూడా చేయని పని. దాన్ని చూసిన తర్వాతనే రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తేవడం జరిగింది, కార్పొరేట్ విద్య చేయడం జరిగింది. RDT మోడలైజ్ చేసి కరువు పని కానీ, మహిళా సంఘాలు కానీ పెట్టుకోవడం కూడా జరిగింది. RDT ఎంతో ఆదర్శం ప్రభుత్వానికి, మనందరికీ తెలుసు. ఈ RDTని కాపాడుకోవడానికి ముందుకు వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా చిన్న వంచి నమస్కరిస్తున్నాం. కానీ ఇది వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా తెలియజేయడం ఏమంటే, సమస్యను కాపాడుకునే దాంట్లో మీరందరూ ముందుంటే మాలాంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి చైతన్యవంతులందరూ కూడా మీ ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతుగా పాత్ర ఉండడానికి కూడా మేము సహకరిస్తామని మేము ఒకటి చెప్తున్నాం. అనంతపురం జిల్లాలో